ఈనాటి ధ్యానాంశము న్యాయాధిపతుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇస్రాయేలీలు తమలో ఎవడును తన కుమార్తెను బెన్యామ్యునీని కీయకూడదని మిస్పాలో ప్రమాణము చేసుకునియుండిరి ప్రజలు బేతేలుకు వచ్చి దేవుని సన్నిధిని సాయంకాలము వరకు కూర్చుండి యహోవా ఇస్రాయిల దేవ నేడు ఇస్రాయేలీలలో ఒక గోత్రము లేకపోయేను ఇది ఇస్రాయిలకు సంభవింపనేలా అని బహుగా ఏడ్చిరి మరునాడు జనులు వేకువనే లేచి అక్కడ బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి అప్పుడు ఇస్రాయిలీలు ఇస్రాయిల గోత్రములన్నిటిలో మిస్పాలో యహోవా పక్షమున వారెవరని విచారించిరి ఏలియనగా అట్టివారికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలనని ఖండితముగా ప్రమాణము చేసియుండిరి ಇಸ್ರಾಯೇಲಿ ತಮ್ಮ ಸಹೋದರು ಅನೇಕ బెన్యామీనులను గూర్చి పశ్చాత్తాపడి నేడు ఒక గోత్రము ఇస్రాయిలో ఉండకుండా కొట్టివేయబడి ఉన్నది మిగిలి ఉన్న వారికి భార్యలు దొరుకునట్లు మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయమని యహోవా తోడని ప్రమాణము చేసి గదా వారి విషయంలో ఏమి చేయగలము అని చెప్పుకొని మరియు వారు ఇస్రాయిల్ల గోత్రములలో యహోవా పక్షమున మిస్పాకు రానిది ఏదని విచారింపగా సమాజంలోకి చేరిన యబిష్లాద్ నుండి సేనలోనికి ఎవడునూ రాలేదని తేలిను జనసంఖ్య చేసినప్పుడు యబిష్కిలాద్ నివాసులలో ఒక్కడునూ అక్కడ ఉండలేదు కాబట్టి సమాజపు వారు పరాక్రమవంతులైన పన్నెండు వేల మంది మనుషులను పంపించి మీరు పోయి స్త్రీలనేమి పిల్లలనేమి ఎబిష్కిలాదు నివాసులందరినీ కత్తివాతున చేయుడి మీరు చేయవలసినదేమనగా ప్రతి పురుషుని పురుష సంయోగము నెరిగిన ప్రతి స్త్రీని నశింప చెయ్యవలనని చెప్పిరి ఎబిష్కిలాదు నివాసులలో పురుష సంయోగము నెరుగని నాలుగు వందల మంది కన్యలైన స్త్రీలు దొరకగా కానాను దేశమందలి షీలోహులోనున్న సేనలోనికి వారిని తీసుకుని వచ్చిరి ఆ సర్వ సమాజము రిమ్మోను కొండలోనున్న బెన్యామినీలతో మాట్లాడుటకును వారిని సమాధానపరచుటకును వర్తమానము పంపగా ఆ వేళను బెన్యామినీలు తిరిగి వచ్చిరి అప్పుడు వారు తాము ఎబిష్కిలాత్ స్త్రీలలో బ్రతుకునిచ్చిన వారిని వారికిచ్చి పెండ్లి చేసిరి ఆ స్త్రీలు వారికి చాలకపోగా యహోవా ఇస్రాయిల గోత్రములలో లోపము కలుగజేసినట జనులు చూచి బెన్యామీనులను గూర్చి పశ్చాత్తాపపడిరి సమాజ ప్రధానులు బెన్యామీను గోత్రములో స్త్రీలు నశించినట చూచి మిగిలిన వారికి భార్యలు దొరికినట్లు మనమేమి చేయదమని యోచించుకొని ఇస్రాయిలలో నుండి ఒక గోత్రము తుడిచివేయబడకుండా బెన్యామీనులలో తప్పించుకు వారికి శ్వాస్యముండవలననిరి ఉండవలననిరి లో ఎవడైనను తన కుమార్తెను బెన్యామీయునికి ఇచ్చిన వాడు నిర్మూలము చేయబడునని ప్రమాణము చేసి ఉన్నాము గనుక మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయకూడదని చెప్పుకొని కాగా వారు బెన్యామీనియులతో ఇట్లనిరి ఇదిగో బేతేలకు ఉత్తర దిక్కున బేతేల నుండి షేకేమునకు పోవు రాజమార్గమునకు తూర్పుననున్న లిబోనాకు దక్షిణ దిక్కున యహోవాకు పండుగ ఏటేటా షీలోహులో జరుగునని చెప్పి బెన్యామీనీలను చూచి మీరు వెళ్ళి ద్రాక్ష తోటలలో మాటున నుండి షీలోహు స్త్రీలు నాట్యమాడు వారితో కలిసి నాట్యమాడుటకు బయలుదేరగా ద్రాక్ష తోటలలో నుండి బయలుదేరి వచ్చి పెళ్లి చేసుకున్నటకు ప్రతి వాడును శీలోహు స్త్రీలలో ఒక దాని పట్టుకొని బెన్యామీనీల దేశమునకు పారిపోవుడి తరువాత వారి తండ్రులైనను సహోదరులైనను వాదించుటకు మీ అద్దెకు వచ్చినడలా మేము ఆ యుద్ధమును బట్టి వారిలో ప్రతివానికిని పెండ్లికి స్త్రీ దొరకలేదు గనుక ఈ స్త్రీలను దయచేసి కీడి ఈ సమయమున వారికిచ్చినడలా మీరు అపరాధులగుదరు గనుక మాకిచ్చినట్లుగా ఈయుడని వారితో చెప్పిదమని కాగా బెన్యామినీలు అట్లు చేసి తమ లెక్కచొప్పున నాట్యమాడిన వారిలో నుండి స్త్రీలను పట్టుకొని వారిని తీసుకుని పోయి తమ స్వాస్యములకు వెళ్ళి పట్టణములను కట్టి వాటిలో నివసించిరి అటు పిమ్మట ఇస్రాయిలీలలో ప్రతి వాడునూ అక్కడ నుండి తమ గోత్ర స్థానములకునూ కుటుంబములకు పోయెను అందరూ అక్కడ నుండి బయలుదేరి తమ స్వాస్యములకు పోయిరి ఆ దినములలో ఇస్రాయిలకు రాజు లేడు ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక ఆమె